ఈరోజు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి ఈ యొక్క కోర్టు అన్న రెండు వందల యాభై అడుగులన్న ఈ కోర్టు. మొత్తం ఎనిమిది నుండి పది జతల వరకు రావడం జరిగిందన్న. కోర్టు అయితే కొంచెం తేమ తేమగానే ఉందన్న. ఈరోజు మన ఛానల్లో లైవ్ ఉంటుందన్న. కోర్టు పొడవు వచ్చేసి రెండు వందల యాభై అడుగులన్న. ఆర్కే బుల్స్ వచ్చినాయి. ఆర్కే బుల్స్ రాలేదన్న. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు రావడం జరిగిందన్న. భీష్మ బలరాం. ఈరోజు మన ఛానల్లో లైవ్ తప్పనిసరిగా ఉంటుందన్న. ఎన్ని జతలు వచ్చాయన్న? అన్న ఇప్పటికైతే ఎనిమిది నుండి పది జతలు అయితే రావడం జరిగిందన్న. పది జతలు అయితే రావడం జరిగింది ఇప్పటికి, ఇంకా వస్తున్నాయంట. బండ అయితే అదే అన్న, చూపిస్తాను. అదో బండ ఇది అన్న ఉన్నాయన్న. డ్రా అయితే మన కొన్ని నిమిషాలు తీస్తారన్న. హాయ్ అన్న, ఆరు కేబుల్స్ వచ్చాయా? రాలేదన్న ఆరు cables. Kalam bull racing YouTube ఛానల్లో. ఓకే, thank you అన్న, ధన్యవాదాలు అన్న. ఈ యొక్క పందెం ఉంటుందన్న తొమ్మిది నుండి పది గంటల నుంచి స్టార్ట్ అవుతుందన్న. బఫర్ అవుతుంది కాదన్న, ఇక్కడ సిగ్నల్ నుంచి అటు ఇటు ఉందన్న, ఫైవ్ జీ అయితే లేదు ఇక్కడ. నేను కదులుతున్నా కాబట్టి అటు వస్తుంది. ఇక్కడ కాన్స్టెంట్ ఉంటే రాదు.
స్మరామి కపినాయకమార్తిదూరం నిత్యం స్మరామి రఘునాథ పదారవిందం నిత్యం స్మరామి భవదీయ మనోజ్ఞకీర్తిం శ్రీరామదూత హనుమాన్ తవ సుప్రభాతం. సంకీర్తిహేమనిభవర్ణతనూవిలాస బాలార్కసన్నిభముఖాంబుజదివ్యభాస మందారహారమణిహార సమంచితాంగ శ్రీరామదూత.